జయ శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవ నిర్మలా కాకృతి ఆధారం హైగ్రీవ ఉపాస్మయం నీలాంజన సమాసం ఛాయామాతాండ సంభూతం తం నమామి శనేశ్వరం ఈ శ్లోకాన్ని నేను ఎందుకు చదివానంటే ఇది శని యొక్క శ్లోకం మనం ఈ వీడియోలో శని మారినప్పుడు పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అసలు శని యొక్క గుణాలు ఏమిటి శని కారకత్వాలు ఏమిటి శని దోషాలు అంటే ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు శని ఏ ఫలితాలు ఇస్తాడనేది మనం కులంకషంగా సంపూర్ణంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందు శని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గ్రహాలలో మంద గ్రహం శని నెమ్మదిగా సంచరిస్తుంటాడు వేగంలో బుధుడు ఉంటే నెమ్మదితనంలో శని అనే కనిపిస్తాడు శాంతిని ప్రశాంతతను కలిగించేవాడు శని నెమ్మదితనంలో విశ్లేషణను తెలుసుకొని జీవన గవ్యంలో అంత్య వ్యవహారాల వరకు పరిశీలించగలిగేవాడు శని సేవాతత్వం బాగా తెలుసుకొని పాటించేవాడు ఈ తత్వాలనేవి వ్యక్తులవే గ్రహం ప్రేరణ మాత్రమే సమాజంలోనూ సేవా వృత్తులు అధికంగా ఉన్నాయి ఉద్యోగులన్నీ ఉద్యోగాలన్నీ కూడా సేవ అంటే సర్వీస్ అనే పదంతో ముడిపెట్టినప్పటికి కూడా నిజమైన సేవ చేసేవారు వీరంతా కాదు అని అనిపిస్తుంది శుభ్రం చేయడం శని యొక్క తత్వం మనస్తత్వాన్ని శరీరతత్వాన్ని కూడా శుభ్రం చేసి ఆధ్యాత్మిక భావాలను పెంచే శక్తి శని గ్రహానికి ఉంది వీధులను శుభ్రం చేయడం అంటే ఉద్యోగ వ్యవస్థకు సంకేతం శని శరీరంలోనూ విసర్జన వ్యవస్థకు కారకుడు శని శని కారకత్వం సరైన విధంగా లేకుంటే విసర్జన పదార్థాలు ఎక్కడే ఉండి పోతాయి వెంటనే వ్యాధులు కలుగుతాయి అందుకే సమాజానికి శని అంటే భయం అంతేకాకుండా వేగవంతమైన భావన కాకుండా నెమ్మదిగా పనిచేసేవాడు కాదు పనిచేసేవాడు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న వేగవంతమైన సమాజంలో ఇమునిపోవడం కష్టతరము అవుతుంది సమాజ అవసరాలకు అనుగుణంగా మారడం కోసమే శనితత్వాన్ని తత్వాన్ని మార్పులు చేసే ప్రయత్నం చేయడమే శాంతి విధానం పూజలు పునస్కారాలు ఈ ప్రయత్నాలతో ఆకాశంలో గ్రహమేమీ మారదు ఈ గ్రహం ప్రేరణగా భావించే శరీరతత్వంలో మనస్తత్వంలో మార్పులు అనేవి కనిపిస్తా మార్పులు అనేవి వస్తాయి ఆ ప్రయత్నాలు తనను తాను తీర్చి తీర్చిదిద్దుకోవడంలో సహకరిస్తాయి అందుకే జ్యోతిష్యం లోకంలో గణనీయమైన నయనస్థానాన్ని పొంది రాబోయే మంచి చెట్లను చూడగలుగుతుంది ఊహించగలుగుతుంది శరీరంలో బద్ధకానికి కారకుడు శని వ్యాధులు మలబద్ధకంతో మొదలవుతాయి వీటికి ప్రతిగా జలాన్ని ఇవ్వడం ద్వారా కొంత మార్పు అనేది ఉంటుంది వాయుతత్వ గ్రహము శని గ్యాస్టుల్ అనే కడుపు నొప్పికి కారకుడు కూడా శని అదే విధంగా వాత తత్వానికి చెందిన మోకాల నొప్పులు మొదలైన వాటికి కూడా కారకుడు విసర్జన వ్యవస్థకు సంబంధించిన అన్ని లోపాలకు శనే కారకుడు ఇవన్నీ వ్యక్తులలో సమాజంలో గమనించి ఏర్పాటు చేసినవే బద్ధకాన్ని తొలగించుకోవడానికి అవసరమైన శారీరకమైన శ్రమ ప్రాణాయామం యోగాసనాలు వంటి వాటి వల్ల శని వల్ల కలిగే దోషాన్ని తొలగించుకోవచ్చు శరీరానికి కొంత వేడిని కలిగించే ఆహార పదార్థాలను ఆహారంలో వినియో వినియోగించుకోవడం వల్ల కొన్ని లోపాలు నివారించబడతాయి నువ్వులు మిరియాలు వంటి ద్రవ్యాలలో ఇటువంటి భావాలనేవి ఉంటాయి వాటి వినియోగం వల్ల శని దోషాలు కొన్ని తొలగిపోయి చైతన్యవంతమైన వేగవంతమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది దాని నుండి శరీరంలోని బద్ధకం అనేది తొలుగుతుంది మనస్సులోని బద్ధకాన్ని తొలగించే ప్రయత్నాలే శాంతి విధానాలు ఇక మన ఇప్పుడు శని యొక్క శని కారకత్వాలు ఆయుర్విపత్తి పరవంచన శక్తి మోహ వాత వ్యధ నిదాన కారణ జీవనాన్ని వస్త్ర భయ సీసక దుర్మతిత్వ శూద్రాలు లయ విషయో భూత భృత కోర్కాసును అని భావమందిలో చెప్పిన శ్లోకం అంటే ఆయువు ఆపద ఇతరులను మోసం చేయడం శక్తి వ్యామోహము వాత సంబంధమైన అనారోగ్యాలు మారణ కారణం జీవనము మా మలిన వస్త్రము భయము సీసము చెడ్డ ఆలోచనలు డిప్రెషన్స్ శూద్రుడు దున్నపోతు జనపదాలు సేవక జనం శని కారకత్వంలోనివి లోపము మోహము జాతి ప్రశ్న రోగము పేదరికము అపవాదు నీచ జనాశ్రయము వ్యవసాయము ఇనము తగడము కుధాన్యాలు సన్యాసము చిన్న కంకణము కుర్రలు ఆళ్ళు వినుములు నువ్వులు ఉప్పు నల్లని వస్తువులు నూనెలు మారక యోగం ఇవన్నీ కూడా శని కారకత్వాలని శని యొక్క కారకత్వాలని ఉత్తర కారావృతి గ్రంథాల్లో చెప్పబడింది మనం ఇప్పుడు శని యొక్క దోషాల గురించి తెలుసుకుందాం యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం యాదృష్టం వ్యాప్యతే బీజం తాదృష్టం శాప్యతే ఫలం మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ ఆ సంబంధమైన ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం ఆచరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి గోచార గ్రహాలలో మిగిలిన గ్రహాల కంటే గురువు రాహు కేతువులు శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం ఉంటాయి ప్రత్యేకించి శని సంచారము వ్యక్తిగత జీవ వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావానే ప్రభావాన్ని చూపిస్తుంది ఈ ప్రభావము అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము సూర్యపుత్రుడైన శని చంద్ర లగ్గా చంద్రుడి యొక్క లగ్న లగ్నాతు సూర్యపుత్రుడైన శని చంద్ర లగ్నాథు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కాలం పరీక్షాకాలం అనే చెప్పవచ్చు శని ప్రతి రాశిలోనూ ముప్పై నెలలు ముప్పై నెలల కాలం లేదా దీన్ని రెండున్నర సంవత్సరాల కాలం అంటారు రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి ప్రత్యేకించి శని చంద్ర లగ్నాథు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అనే పేరుతో పిలుస్తారు శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం అనేది ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా ఆడనంతగా కంగారు పడుతూ ఉంటారు మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదని చెప్పవచ్చు అయితే చెడు గుర్తుస్తున్నట్టుగా మంచి గుర్తుండదంటే చెడును గుర్తుంచుకున్నట్టుగా మనం మంచిని గుర్తు పెట్టుకోలేము కేవలం చెడును మాత్రమే తలుచుకుంటారు చంద్రలగ్నాతు నాలుగో రాశిలో శని ఉన్నప్పుడు అర్ధాశ్రమ శని దోషమని ఎనిమిదవ స్థానంలో అష్టమ శని దోషమని అంటారు ఈ విధంగా ముప్పై సంవత్సరాల కాలంలో పన్నెండున్నర సంవత్సరాల శని ఆధీనంలో ఫలితాలు ప్రభావితం అనేది కావడం మనం గమనించవచ్చు మానవునికి తాను చేసిన పాప పుణ్యాలు అనుసరించి ఫలితాలు ఏర్పడతాయి అరవై సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఎలా ఉండాలో తెలియజేస్తుంది మన నిజస్థితిని మనమే గుర్తించుకునేలా చేయడం ఆయన యొక్క లక్షణం శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు వివాహాది కార్యక్రమాలు భూగృహాదులు ఆయుష్కారకుడు చే ఆయుర్ధాయం ఇస్తాడు నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాన్ని కూడా ఇస్తాడు శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతుంది ఇది పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది పుట్టుకతోనే ఏళ్ళ శని ఉంటే దీర్ఘాయువు కలవారికి నాలుగు సార్లు కూడా వస్తుంది అలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు అలాగని మంచివి అని కూడా చెప్పలేము మొదటిసారి వచ్చే దానిని మంగు శని అని రెండవసారి వస్తే పొంగు శని అని మూడవసారి కుంగు శని అని అంటారు ఇక మనం విషయానికి వస్తే శని ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశిస్తున్నాడంటే కుంభరాశిలోనికి కుంభరాశిలో నుంచి ప్రవేశిస్తూ ఉన్నాడు అంటే ఎప్పుడు ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభంలోంచి మీనంలోకి ప్రవేశించినప్పుడు పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం జయ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫరికాదం ఆధారం సర్వ విజ్ఞానం హై గ్రీవ ఉపాస్మే ఆపదా దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యం నమామ్యహం నీలాంజన సమావాసం ప్రవిపుత్రమాగ్రిజం ఛాయా మహత్తాన సంభూతం తమ్మమామి శనేశ్వరహం మన ఇప్పుడు ఈ వీడియోలో శని కుంభరాశిలోకి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఎప్పుడంటే ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి మారుతూ ఉన్నాడు ఆ మార్పు చెందినప్పుడు వివిధ రాశుల వారికి శని ఇచ్చే ఫలితాల గురించి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుంటున్నాం మనం ఇప్పుడు ఈ వీడియోలో కన్యా రాశి వారికి శని ఇచ్చే ఫలితాలు ఏందో తెలుసుకుందాం అంటే అప్పటి వరకు ఆరవ స్థానంలో శని సంచరిస్తున్నప్పుడు కన్యా రాశి వారికి శుభ ఫలితాలే కన్యా రాశి వారు శుభ ఫలితాలే పొందారు తర్వాత ఏడవ రాశిలోకి సంచరించినప్పుడు అంత శుభ అనేవి ఉండవు అయితే ఏడవ రాశి యొక్క ఫలితాలు ఏడవ భావం యొక్క ఫలితాలతో పాటుగా ఒకటి నాలుగు ఏడు ఒకటి నాలుగు తొమ్మిది యొక్క స్థాన ఫలితాలు కూడా వస్తాయి ఎందుకంటే తన విశేష దృష్టి చేత ఈ స్థానాలను కూడా శని వీక్షిస్తున్నాడు కాబట్టి కాబట్టి ఇప్పుడు మనం ఆ యొక్క ఫలితాలనేవి తెలుసుకుందాం ముఖంలో ముఖ్యంగా కళ అనేది తగ్గిపోతుంది మతి మార్పు అనేది వస్తుందంటే కొన్ని మర్చిపోతుంటారు మనసులో ఏదో రకమైన భయాలు అనేవి కలుగుతుంటాయి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి బంధువులతో తగాదాలు అనేవి ఏర్పడటానికి ఉన్నాయి అపరకర్మలు అనేవి చేస్తారు శరీర బలం అనేది తగ్గిపోతుంది వృధా వృధాగా ప్రయాణాలు చేస్తారు నాశనం జరుగుతుంది అలసట జరుగుతుంది కలత్రానికి అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి సంతానానికి ఇబ్బందులు అనేవి కలుగుతూ కలుగుతూ ఉంటాయి అధికారులతో ఇబ్బందులు అనేవి కలుగుతాయి ఇక నక్షత్రాల వారిగా ఫలితాలు చూసుకున్నట్లయితే కన్యా రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ఏమిటి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల పాదాలు అంటే ఒక రాశి అంటే తొమ్మిది పాదాలు వస్తాయి ఇక ఉత్తర నక్షత్రం వారికి శని మీనరాశిలో ప్రవేశించడం ద్వారా వచ్చే ఫలితాలు ఏమిటి శత్రువులపై జయాన్ని జయం గలుగుతుంది చదువు హస్తానక్షత్రం వారికి మిశ్రమ ఫలితాలు అంటే కొన్ని శుభ ఫలితాలు కొన్ని అశుభ ఫలితాలన్నీ కొన్ని ఉంటాయి చిత్తా చిత్తానక్షత్ర వారు నక్షత్రం వారు సుఖాలు అనేవి పొందుతూ ఉంటారు వీరికి శని సంచారం వల్ల శని మారడం వల్ల మంచి ఫలితాలే అనేవి కలుగుతాయి చేసి ఉన్నారే